హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ పన్నెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నిజంగానే షాక్ ఇది, కానీ విషయం కాదు అని అంటూ చెప్పబోయింది అంశు. అంశు మాటలకు అడ్డు వస్తూ, అదిగో అక్కడ ప్లేస్ ఉంది, అక్కడ వెళ్ళి కూర్చుందామా అని అన్నాడు ఆధార్. ఎవర్రా నువ్వు అన్నట్లుగా ఎగాదిగా చూసి స్నేహితురాళ్లకు ఇతను నా భర్త కాదు అని చెప్పబోయింది అంశు. అంతలో దూరంగా దేవ్ లోపలికి వస్తూ ఉన్నాడు. హే, పెళ్లి కూతుర్ని తీసుకొస్తున్నారు, పదండి పదండి అంటూ అందరూ హడావిడిగా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయారు. ఆధార్ వైపుకు చూస్తూ, నీకు ఏమైనా పిచ్చి పట్టిందా? ఇందాకే కదా చెప్పాను మెసేజ్ చేయొద్దని అని అంది అంశు. అందుకే మెసేజ్ చేయకుండా డైరెక్ట్గా వచ్చేసాను అన్నాడు ఆధార్. ఎవరైనా చూస్తే అంది అంశు. ఎవరు చూస్తారు? ఇక్కడ మీ ఆయన మీ అత్త ఇద్దరూ లేరు కదా, అందుకే అడిగాను, ఒక్కదానివే వెళ్తున్నావని తెలుసుకుని వచ్చాను అన్నాడు ఆధార్. రేయ్ నిజం చెప్పు, నిజంగానే నా గురించి తెలుసుకోవాలని ఆతృతనా, లేకపోతే లైటింగ్ కొడుతున్నావా అని అంది అంశు అనుమానంగా. లోపలికి వస్తూ ఉదయాన్నే జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకున్నాడు దేవ్. ఉదయాన్నే లేచిన అంశు, ఈరోజు నా స్నేహితురాలు పెళ్ళి ఉంది అని చెప్పాను, గుర్తుంది కదా, మనం ఇద్దరం వెళ్దామని కూడా అనుకున్నాము అని అంది దేవ్తో. అయ్యో అవును కదా, కానీ నేను ఆ విషయం మర్చిపోయాను అంశు. ఈరోజు నాకు ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను రాలేను, నువ్వు వెళ్ళు అని అన్నాడు దేవ్. జోక్ చేస్తున్నావా? అరే మన పెళ్ళికి ఎవరూ రాలేదని నిన్ను ఎలాగైనా తీసుకురమ్మని నా స్నేహితురాళ్ళు చెప్పారని నీకు చెప్పాను కదా, దానికి నువ్వు కూడా వస్తా అని చెప్పావు. ఇప్పటికిప్పుడు రాను అంటే ఎలా? వాళ్ళందరూ నన్ను ఎంతలా ఏడిపిస్తారు చెప్పు. పెళ్ళయి కొన్నాళ్ళు కూడా కాలేదు, అప్పుడే మీ ఆయనకి నువ్వు బోర్ కొట్టేశావా, నీ వెంట రాలేదు అంటూ వాళ్ళు నన్ను ఆడుకుంటారు తెలుసా. వాళ్ళ ముందు నేను ఎంతలా బిల్డప్ కొట్టానో తెలుసా. మా ఆయన అలా ఇలా నన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టి ఉండడు, పెళ్ళికి నేను వద్దన్నా నా వెనకే వస్తాడు అని చెప్పాను. ఇప్పుడు నువ్వు రాకపోతే ఏ మొహం పెట్టుకుని అక్కడికి వెళ్ళను, వాళ్ళంతా నన్ను ఏడిపిస్తారు, నేను వెళ్ళలేను అని అంది అంశు. చిన్నపిల్లలాగా మారం చేయకు అంశు, వాళ్ళు ఏమైనా చిన్నవాళ్ళ? చెప్తే అర్థం చేసుకోరా? నాకు చాలా అర్జెంట్ మీటింగ్ ఉందని చెప్పు. నీకు వాళ్ళు నిన్ను అంతలా ఏడిపిస్తారు అని అనిపిస్తే వాళ్ళందరినీ ఒకరోజు ఇంటికి లంచ్కి ఇన్వైట్ చేయి. ఆ రోజు నేను కూడా ఇంట్లోనే ఉంటాను. అప్పుడు మనల్ని చూస్తే నువ్వు వాళ్ళకి చెప్పిన మాటలు అన్నీ నిజం అని అనుకుంటారు. అంతేగాని వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు అని నాకున్న ఇంపార్టెంట్ వర్క్ని వదిలేసి నీతో రాలేను అని అన్నాడు దేవ్. బుంగమితి పెట్టుకుంది అంశు. ఇక దేవ్తో మాట్లాడలేదు. ఆఫీస్కి వెళ్తూ బాయ్ చెప్తున్నా కూడా అసలు పెట్టి పట్టించుకోలేదు. స్నేహితురాలు పెళ్ళికి వెళ్ళకపోతే బాగోదు అని అనుకుని దేవ్ లేకుండా వెళ్ళడం ఇష్టం లేకపోయినా కూడా బలవంతంగా రెడీ అయి వెళ్ళింది అంశు. ఆఫీస్కి వెళ్ళిన దేవ్కి అంశు పైనే ఉంది ఆలోచన అంతా. త్వర త్వరగా తన పనిని అయిపోగొట్టుకుని విషయం బాస్కి చెప్పి పర్మిషన్ తీసుకుని పెళ్ళికి వచ్చాడు. తనని చూడగానే అంశు కళ్ళల్లో మెరుపు చూడాలని ఆశగా వస్తూ ఉన్నాడు దేవ్. అంశు తనని నిలదీసి అడిగిన మాటలకు చిన్నగా రెండు అంశు అని అన్నాడు ఆధార్. ఏంటి ఏంటి రెండునా అంటే నాకు లైటింగ్ కొడుతున్నావా అంటూ దగ్గరగా వచ్చి ఆధార్ వేసుకున్న చొక్కా గళ్ళ దగ్గర పట్టుకుంది అంశు. పెళ్లి కూతురికి దగ్గరికి వెళ్ళిన అంశు స్నేహితులు అంశు వాళ్లతో రాకపోవడంతో తనను తీసుకురమ్మని ఒక అమ్మాయిని వెనక్కి పంపించారు. అక్కడికి వచ్చిన అంశు స్నేహితురాలు వాళ్ళిద్దరినీ అలా చూసి, ఏంటే ఇంట్లో సరిపోవడం లేదా మీ సరసాలు? మీ ఆయన ఎక్కడికి పోతాడు? ఇక్కడే ఉంటాడు కానీ నువ్వు రా ముందు లోపలికి అంటూ అంశు చెయ్యి పట్టుకుని లాగింది. అప్పుడే అక్కడికి వచ్చి ఆ అమ్మాయి మాటలు విన్న దేవ్ స్థానువులా నిలబడిపోయాడు. ఆధార్ దేవ్ వైపుకు అలాగే చూస్తూ నిలబడ్డాడు. ఆధార్ అలా ఎవరిని చూస్తున్నాడా అని అనుకున్న అంశు వెనక్కి తిరిగి దేవ్ని భయంతో నిండిన కళ్ళతో చూస్తూ ఉంది. తనని చూడగానే మతాబుల్లా వెలగాలి అనుకున్న కళ్ళు భయంతో నిండిపోవడంతో అక్కడ ఒక్క క్షణం కూడా నిలబడాలి అనిపించలేదు దేవ్కి. వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. తన చేతిని పట్టుకున్న స్నేహితురాలి చేతిని విదిలిస్తూ, పిచ్చి పట్టిందా వీ మీకు? వీడు నా మొగుడు అని ఎవరు చెప్పారు? నేను చెప్పే మాటలు మీరు వినిపించుకోరా? మీకు మీరే ఏవేవో ఊహించుకొని మాట్లాడి నా కొంప కొల్లేరు చేస్తున్నారు కదా అంటూ మండిపడింది అంశు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంది ఆ స్నేహితురాలు.
వీడు నా మొగుడు కాదే, ఇప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయాడు చూసావా, ఆయన నా భర్త అంది అంశు. మరి ఇతను ఎవరు? ఇతనితో అంత చనువుగా ఎందుకు ఉన్నావు? అతని చొక్కా పట్టుకోవడం ఏంటి అని అంది తన స్నేహితురాలు ఏమీ అర్థం కాక. వీడు పెట్టే నస భరించలేక కోపంతో పట్టుకున్నాను. అది నీకు సరసాలులాగా అనిపించాయా? అంత నా కర్మ, నా కర్మ అంటూ రుసరుసలాడుతూ దూరంగా ఉన్న కుర్చీ దగ్గరికి వెళ్ళి కూర్చుంది అంశు. ఆధార్ వైపు చూస్తూ ఎవరు నువ్వు అంటూ దబాయించి అడిగింది స్నేహితురాలు. పెళ్లి కొడుకు తరపు అంటూ అంశు వైపుకు వెళ్ళాడు ఆధార్. అంశు పక్కన కుర్చీ లేకపోవడంతో దూరంగా ఉన్న కుర్చీని లాక్కొచ్చి పక్కనే కూర్చున్నాడు. హే, ఎందుకు అంత టెన్షన్ అని అన్నాడు ఆధార్ అంశుతో. ఆ తప్పు చేసినంత చేసి ఎందుకు టెన్షన్ అని అడుగుతున్నావా? వెళ్ళిపోమని చెప్పాను కదా ఇక్కడి నుండి. నా వెనకాల తిరిగితే నాకు ఇబ్బంది అవుతుందని చెప్పాను కదా. అయినా నాది బుద్ధి తక్కువ. ఆ రోజు నీతో కలిసి కూర్చుని మాట్లాడాను చూడు, అదే అదునుగా తీసుకొని నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు కదూ. పైగా సిగ్గు లేకుండా లైటింగ్ కొడుతున్నా అని ఒప్పుకుంటావా అని అంది అంశు. నాకు అబద్ధం చెప్పడం రాదు, అందుకే నిజమే చెప్పాను. నిజానికి మొదటి చూపులోనే నేను నిన్ను ప్రేమించాను, అందుకే నీ వెనకే వచ్చాను. నీకు పెళ్ళి అయిందని నేను అనుకోలేదు. పెళ్ళయిందని తెలిసాక నీ వెంట పడాలని చూడలేదు. కానీ నువ్వు ఏదో ఇబ్బందుల్లో ఉన్నావు. చూడగానే ప్రేమించిన అమ్మాయి, నాకు నచ్చిన అమ్మాయి ఇబ్బంది ఏంటో కనుక్కోవాలి కదా. ఒకరిని ప్రేమించావు, ఇంకొకరిని పెళ్లి చేసుకున్నావు. పెళ్లి చేసుకున్న వాడితో సుఖంగా లేదు, అతనితో ఎప్పుడు బాధలే పడుతున్నావు. ఇందాక కూడా అతను వచ్చి నీ ముందు నిలబడ్డప్పుడు నీ కళ్ళల్లో భయాన్ని నేను చూశాను. ఈ కాలంలో కూడా ఇలా కట్టుకున్న వాడికి భయపడుతూ అతనితోనే ఉండేవాళ్ళు ఉంటారా? ఏం జరిగిందో చెప్పు అంశు అని అడిగాడు ఆధార్. సరే చెప్తాను, చెప్పకపోతే నువ్వు వదిలేలాగా లేవు. ఇప్పటికే నా భర్త నీతో నన్ను రెండుసార్లు చూశాడు. రెండుసార్లు కూడా మన మాటలు అవతలి వాళ్ళు అపార్థం చేసుకునేలాగానే ఉన్నాయి. కాబట్టి తను కోపంగా ఇక్కడి నుండి వెళ్ళిపోవడంలో తన తప్పు ఏమీ లేదు అని అంది అంశు.
మరొక భాగాన్ని కూడా ఇక్కడే ఇస్తున్నాను, గమనించగలరు. పదమూడవ భాగంలోకి వెళ్దాము. సరే చెప్తాను, చెప్పకపోతే నువ్వు వదిలేలాగా లేవు. ఇప్పటికే నీ భర్త నీతో నన్ను రెండుసార్లు చూశాడు. రెండుసార్లు కూడా మన మాటలు అవతలి వాళ్ళు అపార్థం చేసుకునేలాగానే ఉన్నాయి. కాబట్టి తను కోపంగా ఇక్కడి నుండి వెళ్ళిపోవడంలో తన తప్పు ఏమీ లేదు అని అంది అంశు. తప్పు లేదా? అలా ఎలా అపార్థం చేసుకుంటాడు? భార్యపై ఆ మాత్రం నమ్మకం లేదు. విషయం ఏంటి అని అడగాలి కదా అసలు అన్నాడు ఆధార్. ఆధార్ వైపుకు ఏమని చెప్పాలో తెలియని ఒక భావంతో చూస్తూ, అందరూ నీలాగా ఉండరు కదా. ప్రేమించిన అమ్మాయికి పెళ్ళి అయింది అని తెలిసినా కూడా ఆమె బాధ ఏంటో తెలుసుకోవాలని, వీలైతే దాన్ని తీర్చాలని, అన్నీ కుదిరితే కట్టుకున్న వాడిని తప్పించి అయినా ఆ అమ్మాయిని చేజిక్కించుకోవాలని ఆలోచించరు కదా అని అంది అంశు. అంతకు మునిపే ఆధార్ మాట్లాడుతున్నప్పుడు అక్కడికి వచ్చి నిలబడ్డ దేవ్ అంశు మాటలు విని మళ్ళీ అక్కడి నుండి వెనక్కి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఆధార్ వైపుకు తిరిగి కూర్చుంది అంశు. వెనక వైపు నుండి వచ్చాడు దేవ్. అంశు మాట్లాడుతుండగానే దేవ్ వైపుకు చూశాడు ఆధార్. అలాగే నోరు తెరుచుకుని ఉన్న ఆధార్ని చూస్తూ ఏమైంది అంటూ వెనక్కి తిరిగింది. దూరంగా వెళ్ళిపోతున్న దేవ్ కనిపించాడు. అయ్యో అయ్యో అయ్యో, కోపం తగ్గించుకుని వచ్చి ఉంటాడు. మళ్ళీ నేను చెత్త మాట్లాడాను. ఈరోజు ఏంట్రా బాబు అన్ని షాక్ల మీద షాక్లు. అసలు ఎవరయ్యా బాబు నువ్వు, నా జీవితంలోకి వచ్చి పెంట పెంట చేస్తున్నావు అని అంది అంశు కోపంగా. ఇప్పుడే నా గురించి అంత గొప్పగా మాట్లాడి మళ్ళీ ఇంతలోనే ఎవరు నువ్వు అంటావేంటి అన్నాడు ఆధార్. నేను మాట్లాడింది నీకు గొప్పగా అనిపించిందా? నా కర్మ కొద్దీ ఈరోజు నేను ఇలా మాట్లాడి నా భర్త దగ్గర ప్రతిసారి బుక్ అవుతున్నాను. ఇప్పుడు వెళ్ళి నేను నిజం చెప్పినా నమ్ముతాడో లేదో అని అంది అంశు. అయినా ఎందుకు నువ్వు అంతలా భయపడుతున్నావు అతని గురించి? అర్థం చేసుకోకపోతే చేసుకోకపోని. అసలు నువ్వేంటి ఇలా ఉన్నావు? ఇవాళ రేపు అమ్మాయిలు ఎలా ఉన్నారో తెలుసా? మునుపటిలా ప్రతి విషయంలో సర్దుకుపోవడం లేదు. జీవితం వాళ్ళకి నచ్చినట్లుగా ఉంటేనే భర్తతో కలిసి ఉంటున్నారు, లేదంటే విడాకులే. అలాంటిది నువ్వు ఇలా మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అని అన్నాడు ఆధార్.
బాబు, నువ్వు ఏదేదో ఊహించుకోకు. అసలు మా ఆయనతో ఇబ్బంది ఉంది నాకు అని ఎప్పుడైనా నేను చెప్పానా అని అంది అంశు. నువ్వు చెప్పకపోయినా నాకు అర్థమవుతుంది అన్నాడు ఆధార్. ముందు నువ్వు అలా అర్థం చేసుకోవడం మానేయ్. పూర్తిగా నేను చెప్పేది అంతా విను. ఎలాగో మా ఆయన ఇప్పుడు నన్ను అపార్థం చేసుకుని వెళ్ళిపోయాడు. నేను వెళ్ళాక ఏదో ఒకటి చెప్పుకుంటాను. ఈరోజు నీ నస ఇక్కడితో వదిలించుకొని వెళ్ళాలి. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. అందుకే పూర్తి విషయం నీకు చెప్పాలని నిర్ణయించుకున్నాను అని అంది అంశు. అప్పుడే అంతకు ముందు అంశుతో మాట్లాడి వెళ్ళిన తన స్నేహితురాలు పెళ్లి కొడుకు తరపు వాళ్ళని తీసుకుని అక్కడికి వస్తూ ఉంది. వారిని చూసిన ఆధార్ ఆ అమ్మాయి వేలు పెట్టి తన వైపే వైపుకే వాళ్ళకి చూపిస్తూ ఉండడంతో ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదా, ఆ తర్వాత మాట్లాడుకుందాం అంటూ అంశు చేయి పట్టుకుని త్వర త్వరగా అక్కడి నుండి బయటకు నడిచాడు. పార్కింగ్ దగ్గర బైక్పై కూర్చుని ఆలోచిస్తూ ఉన్న దేవ్ ఆధార్ని, అతని చేయి పట్టుకుని వస్తున్న అంశుని ఇద్దరినీ చూసి వెంటనే బైక్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోతున్న దేవ్ని చూసిన అంశు ఆధార్ చేతిని విదిలించి కొడుతూ వెళ్ళి పక్కనే ఉన్న ఒక చెట్టు కింద కూర్చుంది. ఏమైంది అంటూ వెనకే వెళ్ళాడు ఆధార్. అన్నీ నాకే ఇలా జరగాల? ఈరోజు లేచి ఎవడి మొహం చూశానో ఏంటో, షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి నాకు. దేవ్ ఇదంతా నమ్మి ఉండడు అని నాలో ఏ మూలన ఉన్న ఆ కాస్త ఆశ కూడా పోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళినా నన్ను గెంటేస్తాడేమో ఇంట్లో నుంచి అని అంది అంశు. ఇప్పుడు ఏమైంది మళ్ళీ అని అన్నాడు ఆధార్. నా చెయ్యి పట్టుకుని రమ్మని ఎవరు చెప్పారు? రమ్మంటే నేనే వస్తా కదా వెనకాల. దేవ్ మళ్ళీ చూశాడు అని అంది అంశు. చూశాడా? అయితే అంతా నీ మంచికే. ఈరోజు అన్నీ నీ మంచికే జరుగుతున్నాయి. నీకు ఆ చెర నుండి విముక్తి లభించే సమయం వచ్చింది అనుకుంటా, అందుకే ఇలా జరుగుతుంది అనుకో అని అన్నాడు ఆధార్. ఆధార్ వైపుకు అసహనంగా చూసింది అంశు. చుట్టూ చూశాడు. అక్కడ ఎవరూ లేకపోవడంతో వంశు వచ్చి అంశు పక్కనే కూర్చుని, నా వైపు అలా కోపంగా చూడకు. విషయం ఏంటో చెప్తేనే కదా నాకు తెలిసేది. ఇక్కడ చెప్తావా, పోనీ ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు ఆధార్. ఇంకా ఎక్కడికి వద్దు, ఇక్కడే కూర్చుందాం అని అంది అంశు. సరే చెప్పు అని అడిగాడు ఆధార్. అంశు చెప్పడం మొదలుపెట్టింది. రెండు సంవత్సరాల క్రితం ఆ రోజు అంశు తన స్నేహితురాళ్లతో కలిసి ఎగ్జిబిషన్కి వచ్చింది. అది నాంపల్లిలోని అతిపెద్ద ఎగ్జిబిషన్ గ్రౌండ్. అంశు నిజానికి హైదరాబాద్కి చెందిన అమ్మాయి కాదు. తన చదువు కోసం హైదరాబాద్ దాకా వచ్చింది. స్నేహితులతో కలిసి హాస్టల్లో ఉంటూ ఉంది. అది డిగ్రీ చివరి సంవత్సరం. తనతో పాటుగా మరో నలుగురు స్నేహితులు అంతా కలిసి ఒక్కో ఒకే గదిలో ఉంటారు. ఇది చివరి సంవత్సరం కదా, ఈ సంవత్సరమైనా మనమంతా హైదరాబాద్ అంతా తిరిగి చూసి బాగా ఎంజాయ్ చేయాలి అని అనుకున్నారు వాళ్ళంతా. ఆ హైదరాబాద్లో కల్ బయటికి ఒంటరిగా వెళ్ళాలంటే అంశుకి చాలా భయం. అందుకే ఎక్కడికి వెళ్ళినా నా స్నేహితులంతా కలిసికట్టుగా వెళ్తారు. సాయంత్రం ఆరు తర్వాత మాత్రం ఎక్కడికి వెళ్ళడానికి సాహసించరు. ఎందుకంటే ఆ చీకట్లో ఏ బస్సు ఎక్కడికి వెళ్తుందో, ఎలా వెళ్తే మళ్ళీ తమ హాస్టల్కి వెళ్ళొచ్చో ఏమీ అర్థం కాదు. కానీ ఆ రోజు మాత్రం చీకటి అయినా సరే ఎగ్జిబిషన్కి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నారు వాళ్ళంతా. అలా సాయంత్రం ఐదు గంటల కల్లా స్నేహితులు అందరూ తయారై ఎగ్జిబిషన్కి చేరుకున్నారు. వారు ఎగ్జిబిషన్ దగ్గరికి బస్సులో చేరుకునేసరికి సాయంత్రం ఆరు గంటల సమయం అయింది. అక్కడ ఉన్న జనసందోహాన్ని చూస్తూ ఎప్పుడూ చూడనంత పెద్దగా ఉన్న ఆ ఎగ్జిబిషన్ని చూసి ఆశ్చర్యంగా నోరు వెళ్ళబెట్టారు స్నేహితులందరూ. మిగిలిన నలుగురు స్నేహితుల వైపు చూస్తూ, అవసరమాని మనకు? లోపలికి వెళ్తే ఎప్పుడు బయటికి వస్తామో తెలియదు. చీకటి పడితే ఎలా వెళ్ళాలో కూడా మనకి అర్థం కాదు. వద్దే, మనం వెనక్కి వెళ్ళిపోదాము అని అంది అంశు. ఒసే పిచ్చి, ఎన్నిసార్లు చెప్పాలి? ఈ ఒక్క సంవత్సరం అయిపోతే నువ్వెక్కడో నేనెక్కడో, అందరం ఎవరి ఊళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతాం. ఆ తర్వాత మనకి పెళ్ళిళ్ళే చేస్తారో చదివిస్తారో తెలియదు. పెళ్ళి అయ్యాక ఆ వచ్చే మగాడు ఎలాంటి వాడో తెలియదు. మళ్ళీ ఇలాంటి స్థలాలకు తీసుకువెళ్తాడో లేదో తెలియదు. ఇలా మనకు అవకాశం ఉన్నప్పుడు అన్నీ ఎంజాయ్ చేయాలి. అయినా మనమేమీ తప్పు చేయడం లేదు కదా. ఎందుకు దయం ఎందుకు అంత భయం? ఇంతమంది ఉన్నారు, అందులో మనం కూడా ఒకరం. నువ్వు భయపడకుండా లోపలికి పద అంటూ అంశు చేయి పట్టుకుని లోపలికి లాక్కెళ్ళింది తన నలుగురు స్నేహితురాళ్లలో ఒకరైన మీనా. లోపలికి వెళ్ళగానే దూరంగా ఒక షాప్లో బయట వేలాడదీసిన ఒక స్కర్ట్పై పడింది అంశు చూపు. అదే సమయంలో అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి చూపులు అంశుపై నిలిచిపోయాయి.
కొనసాగుతుంది. ఆ వ్యక్తి ఎవరు మరుసటి భాగంలో తెలుసుకుందాము. ఈ కథపై మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి. ఇలా టూ పార్ట్స్గా ఇస్తే, టూ పార్ట్స్ ఒకేసారి ఇస్తే బాగుందా, ఒక్కొక్క పార్ట్ ఇస్తే బాగుందా, ఒకసారి చెప్పండి.